ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియో చూస్తున్నటువంటి వారికి ముందుగా ఒక విజ్ఞప్తి, దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో మన తమిళనాడు గవర్నర్గా, ముఖ్యమంత్రిగా, రాజకీయ దురంధరుడిగా ఎన్నో సేవలు చేసినటువంటి రోశయ్య గారు, ఆయనకు సంబంధించి ఒక సభ జరిగింది. రోశయ్య గారి 92వ జయంతి సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక సభ జరిగింది. ఆ సభలో రోశయ్య గారి గురించి మాట్లాడడానికి శ్రీమాన్ శ్రీ పూజ్యులు చాగంటి కోటేశ్వరరావు గారిని ఆహ్వానించారు. చాగంటి కోటేశ్వరరావు గారు స్టేజ్ మీద రోశయ్య గారి గురించి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే, చాగంటి కోటేశ్వరరావు గారితో ఎలాగైనా ఫోటోలు తీసుకోవాలనేటువంటి కుతూహలంతో కొంతమంది స్టేజ్ పైకి ఎక్కి ఆయన వద్దు వద్దు అంటున్నా ఆయనతో ఫోటోలు తీసుకున్నారు. అప్పుడు మన చాగంటి కోటేశ్వరరావు గారు కొంచెం సీరియస్ అయ్యారు. అయ్యా, నేను ఇలా సభలో మాట్లాడుతూ ఉంటే మీరందరూ కూడా మీద పడిపోయి ఇలా ఫోటోలు తీసుకోవడం మీకు ఏమైనా సభ్యతగా ఉందా? ఇది సంస్కారం కాదు. దయచేసి అందరూ కూడా కిందకి దిగి అక్కడ కూర్చోండి. ఎందుకు నా వెనకాల చేరి ఉన్నారని కాస్త గట్టిగా మాట్లాడవలసి వచ్చింది. ఆయన స్టేజ్ మీద మాట్లాడిన మాటల్ని సగం సగం కట్ చేసి కొన్ని ఛానల్ వాళ్ళు చాగంటి గారికి ఇంత అహంభావమా, స్టేజ్ పైన సీరియస్ అయిపోయి ఇలా అభిమానులందరినీ కూడా తిడుతూ ఉన్నారని చెప్పి వీడియోలు చేసి యూట్యూబ్లో వదిలారు. ఆ వీడియోల కింద కామెంట్లు చూస్తే ఎంత అసహ్యంగా పెట్టారంటే, అవునులేండి, పేరు ప్రతిష్టలు వచ్చిన తర్వాత అందరూ ఇలాగే విర్రవీగుతారు అని ఒక కామెంటు. ఇంకొక కామెంటు, ఈ మధ్యన ఆయనకి సన్మానాలు ఎక్కువైపోయాయి, దేవాలయంలో భక్తి ప్రవచనాలు చెప్పుకోకుండా ఈ రాజకీయ పార్టీ మీటింగులకు, సినిమాల మీటింగులకు రావడం అవసరమా అని కొంతమంది, ఈయనకు వేపకాయంత వెర్రి ఉంది అని కొంతమంది కామెంట్లు పెట్టారు. ఇంకా నోటితో చెప్పలేని విధంగా దూషిస్తూ కామెంట్లు పెట్టారు. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, పెద్దలను, పూజ్యులను, గురువులను, పౌరాణికులను మనము దూషిస్తే మనకు పుట్టగతులు ఉండవు. ఇప్పుడు చాగంటి గారు కావచ్చు, శ్రీమాన్ గరికపాటి నరసింహారావు గారు కావచ్చు, సామవేదం షణ్ముఖ శర్మ గారు కావచ్చు, ఇంకా ఏ వ్యక్తి అయినా కావచ్చు, వాళ్ళు ప్రవచనాల్లో ఏవైనా తప్పులు చెప్పి ఉంటే మీరు విషయపరంగా ఖండించండి, తప్పు లేదు. కానీ నిర్దాక్షిణ్యంగా ఒక గురువుగారు సభలోకి వచ్చినప్పుడు ఆయన పట్ల మనం ఎలా ప్రవర్తించాలి? ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, గరికపాటి నరసింహారావు గారు కావచ్చు, సామవేదం షణ్ముఖ శర్మ గారు కావచ్చు, ఇంకా ఏ ప్రవచనకర్త, ఏ గురువైనా సరే ఆయన కనిపించిన తక్షణమే నేను కూడా వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తాను. ఎందుకంటే వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు, పౌరాణికులు, ఎన్నో పురాణాలు చెప్తూ ఉన్నారు, ప్రవచనాలని చెప్తూ ఉన్నారు, ఉపాసకులు. వారి పాదాలకి మీరైనా నేనైనా ఎవరైనా నమస్కరించవలసిందే, వాళ్లను గౌరవించవలసిందే. వారిని ఒక సభకు పిలిచిన తర్వాత వారితో ఎలా ప్రవర్తించాలి మనం? వారి మీద మీద పడిపోయి వాళ్ళతో సెల్ఫీలు తీసుకోవడం మన తప్పా కాదా చెప్పండి? పెద్దలు కనిపించిన తక్షణం గౌరవించి పాదాలకు దండం పెట్టుకోవాలా, సెల్ఫీలు తీసుకోవాలా? ఒకసారి ఆలోచించండి. గరికపాటి నరసింహారావు గారికి కూడా ఎటువంటి సందర్భమే ఒకటి ఎదురయ్యింది. ఆయనను ఒక సభకు పిలిచి ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటే పక్కనే చిరంజీవి గారితో ఫోటోలు తీసుకుంటూ గోల గోల చేస్తున్నారు. అలా అరుస్తూ ఉంటే ఆయన ప్రవచనం చెప్పగలడా? ఒకసారి ఆలోచించండి. పబ్లిక్కు మనము ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తిస్తున్నాము. ఇక రెండో విషయము, చాగంటి కోటేశ్వరరావు గారు దేవాలయాల్లో కూర్చొని మీరు ప్రవచనాలు చెప్పుకోకుండా సినిమా మీటింగులు, రాజకీయాల మీటింగులు మీకు అవసరమా అని కామెంట్లు పెడుతూ ఉన్నారు. దానికి నా సమాధానం ఏమిటంటే, ఆయన ఆ సభలోనే చెప్పారు. ఆయన తమిళనాడులో ఎక్కడో ప్రవచనం చెబుతూ ఉంటే మన రోశయ్య గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఫోన్ చేసి, అయ్యా మీ ప్రవచనాలంటే మాకు చాలా ఇష్టము, మిమ్మల్ని మేము సత్కరించుకోవాలి, ఒకసారి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని ఫోన్ చేసి మరీ పిలిచారంట. కాబట్టి చాగంటి కోటేశ్వరరావు గారిని అంత అభిమానంగా పిలిచినప్పుడు, ఒక రాష్ట్ర గవర్నర్ పిలిచినప్పుడు గౌరవించాలా వద్దా? లేదండి నాకు కుదరదు, నేను రాను అంటే ఈయనకి ఎంత అహంభావము అనుకుంటారా లేదా? కాబట్టి ఆయన కారులో వెళ్ళగానే గవర్నర్గా ఉన్నటువంటి రోసయ్య గారు లోపల నుండి బయటకు వచ్చి శ్రీమాన్ చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కారం పెట్టి ఆయన లోపలికి తీసుకుని వెళ్ళి ఆయన విందు ఆరగిస్తూ ఉంటే ఎన్నో ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడారంట. కాబట్టే ఆయన సభకు చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చారు. ఇప్పుడు శంకరాభరణం సినిమా మీద ఆయన ఒక ప్రవచనం చేశారు. ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, గవర్నర్ కావచ్చు, ఒక గొప్ప దర్శకులు కావచ్చు, అభిమానంగా ఎంతో ప్రేమగా నమస్కరించి మీరు రావాలి అని వాళ్ళు ఆహ్వానించినప్పుడు నేను రాను అని చెప్తే మనం ఏమంటాం? తప్పకుండా వెళ్ళాలి, అది ఆయన కర్తవ్యం. వెళ్ళలేదంటే ఏమనుకుంటారు? ఈయనకి అహంకారము, మేము ఇంత ప్రేమగా ఇంత అభిమానంగా ఆహ్వానించినా ఆయన రాలేదని చెప్పి మళ్ళీ మనమే దుమ్మెత్తిపోస్తాం. ఆయన ఏ ప్రవచనానికి ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోలేదు కదండి. రామాయణము, మహాభారతము, భాగవతము ఎన్నో అద్భుతమైనటువంటి పురాణాలని ఆయన మనకు చెప్తూనే ఉన్నారు.
మనం చిన్నప్పటి నుండి భక్తి టీవీలో ఆయన ప్రవచనాలు వింటూనే పెరిగాం. అటువంటి పూజ్యులు, పెద్దలు, పౌరాణికుల గురించి మనకిష్టం వచ్చినట్లు కామెంట్లు పెట్టినట్లయితే జీవితంలో మనం అతఃపాతాళానికి పడిపోతాం. ఇప్పుడు మనం చెడ్డ కామెంట్లు పెట్టి ఆ చాగంటి గారు చూస్తారా అనేసి మనం అహంకారంతో విర్రవీగుతాం. కానీ ఏదో ఒక రోజు భగవంతుడు మనకు తప్పకుండా శిక్ష వేస్తాడు. అంతరంగమందు అపరాధము చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా, విశ్వదాభిరామ వినురవేమ అన్నారు యోగి వేమన గారు. మనం తప్పు చేసి గురువుల మీద ఒక చెడ్డ కామెంట్ పెట్టేసి ఎవరూ చూడలేదులే అనుకుంటే తప్పకుండా భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఏదో ఒక రోజు మనకు ఎదురు దెబ్బ తగులుతుంది, మన కుటుంబం అతఃపాతాళానికి పడిపోతుంది. దయచేసి పురాణాలు చెప్పేటువంటి ప్రవచనకారుల మీద మీకు ఇష్టం వచ్చినట్లు కామెంట్లు పెట్టకండి. ఒకవేళ వారిని ఖండించాలంటే విషయపరంగా ఖండించండి. ఇప్పుడు మన ఛానల్లో కూడా గరికపాటి నరసింహారావు గారి మీద నేను వీడియో చేశాను. ఎందుకంటే భక్తి టీవీలో ఆయన మహాభారతం చెబుతూ చెబుతూ యేసు ప్రభు కరుణామయుడు, ఒక అమ్మాయిని అందరూ రాళ్లతో కొడుతూ ఉంటే యేసు ప్రభు వచ్చి ఎవరైతే జీవితంలో ఒక తప్పు కూడా చేయలేదో వాళ్ళు మాత్రమే ఆ అమ్మాయిని రాళ్లతో కొట్టండి అంటే అందరూ రాళ్ళు కిందకి వేసి తల వంచుకొని వెళ్ళిపోయారు. యేసు ప్రభువు కూడా నేను కూడా నిన్ను రాళ్లతో కొట్టలేనమ్మా, నాలో కూడా తప్పులున్నాయి అన్నాడు. అంతటి కరుణామయుడు ఇంకెవరైనా ఉంటారా అని మహాభారతం చెప్తూ చెప్తూ యేసుక్రీస్తు గురించి చెప్పారు. మహాభారతంలో యేసుక్రీస్తు ఉన్నారండి? ఎంతోమంది గొప్పవాళ్ళు ఉన్నారు మహాభారతంలో. ద్రౌపదీదేవి యొక్క కొడుకులు ఉప పాండవులు ప్రతివింధ్య, శృతసోమ, శృతకీర్తి, శృతసేన, శతానికుల్ని అశ్వత్థామ పడుకో ఉండగా అన్యాయంగా చంపేశాడు. అశ్వత్థామ చంపేస్తే ద్రౌపదీదేవి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు భీముడు, అర్జునుడు అశ్వత్థామను కొట్టి ఈడ్చుకొని వచ్చి ద్రౌపదీదేవి పాదాల దగ్గర పడవేసి, మన బిడ్డల్ని చంపింది ఈ దుర్మార్గుడే, వీడిని ఏం చేయమంటావు చెప్పు, నువ్వు అంటే వీని తల నరికేస్తామంటే అప్పుడు ద్రౌపదీదేవి అంటుంది, వదిలిపెట్టేసేయండి, పుత్రశోకంతో నేను బాధపడుతూ ఉన్నాను. అశ్వత్థామ తల్లి కృపాదేవి ఆవిడ బిడ్డను చంపేస్తే ఆవిడ కూడా పుత్రశోకం అనుభవిస్తుంది. కాబట్టి నేను పడినటువంటి బాధ ఇంకొక స్త్రీమూర్తి పడకూడదు. పైగా మీ గురువుగారి కుమారుడు, అతడు చేసినటువంటి పాపాలకు అతడే భవిష్యత్తులో శిక్ష అనుభవిస్తాడు, అతన్ని ఏమీ చేయకుండా వదిలేయండి అనింది మహాతల్లి ద్రౌపదీ మాత. తన బిడ్డలను అశ్వత్థామ చంపినా, ఆ అశ్వత్థామను చంపేస్తామని భీముడు అర్జునుడు చెప్తూ ఉన్నా కూడా ఎంత కరుణతో ద్రౌపదీ మాత వదిలిపెట్టేసేయండి, వాని పాపాను వాడేపోతాడనింది.
మహాభారతంలో ఇంకా ఎంతమంది గొప్ప వ్యక్తులు ఉన్నారండి, ఎంతమంది కరుణామూర్తులు ఉన్నారు, వారందరికంటే యేసు ప్రభు గొప్పవాడా? మహాభారతం భక్తి టీవీలో ప్రవచనం చెప్పమంటే భారతంలో ఉన్న విషయాలు చెప్పాలి కానీ యేసుక్రీస్తు గురించి ఎందుకు చెప్తున్నారు గురువు గారు అని నేను వీడియో చేశాను. ఇటువంటి విషయాల పరంగా మనం ఖండించవచ్చు. అంతేకాదు, గోమాతకు ప్రదక్షిణ చేయడము అజ్ఞానము. గోమాతకు పసుపు కుంకుమ పెట్టడము, బొట్లు పెట్టడము, పూజ చేయడము, ప్రదక్షిణలు చేయడము అజ్ఞానము. అది ఒక జీవి, దానికి గడ్డి వేయండి అంతే. దానికి బొట్లు పెట్టడము, ప్రదక్షిణలు చేయడం కంటే మూర్ఖత్వం లేదు అన్నారు. ఇప్పుడు గోమాత శరీరంలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారని మనకు పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయా లేదా? గోమాతకు ప్రదక్షిణ చేస్తే ముక్కోటి దేవతలకు ప్రదక్షిణ చేసినట్లని మహాభారతంలో ఉందా లేదా? దాని గురించి మనం విషయపరంగా ఖండిస్తాం. గురువుగారు ఇలా మహాభారతంలో ఉంది, గోమాత హిందువులకు ఆరాధ్య దైవము, దాని గురించి మీరు ఇలా మాట్లాడకూడదు అని విషయపరంగా మనం ఖండిస్తాం. అంతేగాని వారి కుటుంబ సమస్యల గురించి, వారి వ్యక్తిగత విషయాల గురించి మనం ఏనాడూ వారిని దూషించరాదు. వారు పెద్దలు, వారిని మనం గౌరవించాలి. వారికి కనిపిస్తే వారి పాదాలకు నమస్కరించాలి. వారు చెప్పినటువంటి ప్రసంగాలు ఏవైనా తప్పులు కనిపిస్తే దాన్ని మనం ఖండిస్తాం. ఇది ఇలాగ చెప్పారు, ఇది తప్పు, మీరు గోమాతకు ప్రదక్షిణ చేయండి, గోమాతను పూజించండి, ఆయన ఏదో ఒక సందర్భంలో ఇలా చెప్పి ఉంటారు కాబట్టి ఇది తప్పు అని మనము విషయాన్ని ఖండిస్తాం. అది ఆయన వరకు చేరితే ఆయన కూడా చూసి సంతోషపడతాడు. ఆయనే ఎన్నో ప్రవచనాల్లో చెప్పారు, నేను చెప్పినటువంటి విషయాలు ఏవైనా తప్పు ఉంటే మీరు ఖండించండి, ఇలా చర్చ జరిగితే గానీ అసలైనటువంటి విషయాలు ప్రజలకు తెలియవు అని ఆయనే చెప్పి ఉన్నారు. శ్రీమాన్ చాగంటి కోటేశ్వరరావు గారన్నా, గరికపాటి నరసింహారావు గారన్నా, వద్దిపర్తి పద్మాకర్ గారన్నా, సామవేదం షణ్ముఖ శర్మ గారన్నా, వీరందరూ అంటే ఎనలేనటువంటి భక్తి. వారికి కనిపిస్తే వారికి మనం దండం పెట్టుకుంటాం, పూజిస్తాం. అంతేగాని వారి గురించి మనం చెడ్డ చెడ్డగా కామెంట్లు పెట్టకూడదు. గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారితో ఫోటోలు తీసుకోవాలని మనందరికీ ఆశ ఉంటుంది. కానీ వాళ్ళని అడిగి వారు ఒప్పుకుంటే మనం ఫోటోలు తీసుకోవాలి. అంతేగాని వాళ్ళ మీదకు వెళ్ళిపోయి వాళ్ళ మీద పడి వాళ్ళను విసిగిస్తూ మనం ఫోటోలు తీసుకున్నట్లయితే వాళ్ళ కోపంగా మాట్లాడతారా లేదా? ఎటువంటి వారికైనా కోపం వస్తుంది కదండి. కోపం వచ్చినప్పుడు వెంటనే ఎంత అహంకారము, ఎంత గురువులైతే మాత్రము అభిమానుల్ని ఇలా మాట్లాడవచ్చా, ఇంత కోపం తగునా? వారు మాట్లాడినటువంటి మాటల్ని ముక్కలుగా కట్ చేసి వీడియోలు చేయడము, వారి మీద చెడ్డగా కామెంట్లు పెట్టడము, వారిని వ్యతిరేకించడము, మన గురువులను మన పౌరాణికుల్ని మనమే అవమానించడం చేయకూడదు. అలా చేసినట్లయితే భగవంతుడు కూడా మనల్ని క్షమించడు. దీన్ని అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.